హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను రవ్వతో హల్వా చేసి చూపిస్తానండి, రవ్వ స్వీటు. దీనికోసం అయితే ఒక కప్పు వరకు రవ్వను తీసుకుంటానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఒక కప్పు రవ్వకి ఒక అరకప్పు వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇదిగోండి, అరకప్పు వరకు నెయ్యిని వేసుకొని ఇది కొద్దిగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందామండి. నెయ్యి అయితే మనకు కరిగిపోయిందండి. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందాం. కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అయితే మనకు వేగిపోయింది. ఇవైతే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ప్లేట్లో తీసేసుకొని ఇదే ప్యాన్లో రవ్వనైతే వేయించుకుందాం అండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ అరకప్పు నెయ్యి తీసుకున్నాం కదండి, లాస్ట్ వరకు మరి వేయవలసిన అవసరం లేదండి నెయ్యినైతే. ఇదైతే మంచి కలర్ వచ్చేంత వరకు ఈ ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోండి. కలర్ కొద్దిగా మారితే చాలండి. ఇది చూడండి, రవ్వ కూడా మనకి మంచిగా వేగిందండి. ఇప్పుడైతే ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, ఒక 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఒక 3 కప్స్ వేసుకోవాలండి వాటర్ అయితే. ఈ త్రీ కప్స్ వేసుకున్నాం కదండి, ఇందులో అయితే మంచిగా ఉడకాలండి రవ్వ అయితే. రవ్వ మంచిగా ఉడికిన తర్వాత మిల్క్ని అయితే వేసుకుందాం. ఈ ఉండ కట్టకుండా మెల్లగా తిప్పుకుంటూ ఇది దగ్గర పడనివ్వాలండి. ఇది ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకొని కలిపేసుకోవాలి కొద్దిగా దగ్గర పడేంత వరకు. చూడండి, రవ్వ అయితే మనకు దగ్గర అవ్వడం స్టార్ట్ అయిందండి. ఇదే విధంగా కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడైతే ఒక అరకప్పు వరకు మిల్క్ వేసుకుంటానండి. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటరు, అరకప్పు మిల్క్ అండి. కాచి కాచి చల్లార్చిన మిల్క్ అయితే వేసుకుంటాను. ఇది కూడా పూర్తిగా దగ్గర పడాలండి. దగ్గర పడిన తర్వాత అయితే మనం షుగర్ వేసుకుందామండి. పూర్తిగా ఇది కలుపుతూనే ఉండాలి ఉండకట్టకుండా. చూడండి, మిల్క్ వేసిన తర్వాత కూడా దగ్గర పడింది కదండి. ఇప్పుడైతే షుగర్ వేసుకుందాం. ఒక అరకప్పు వరకు షుగర్ వేసుకుంటాను. కొద్దిగా మీరు స్వీట్ ఎక్కువ తినని వాళ్ళైతే ఒక ముప్పావు కప్పు వరకు వేసుకోండి. నేనైతే అరకప్పు వేసుకుంటానండి.
ఇది మొత్తం కలిపేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత మంచిగా మొత్తం కలిపేసుకొని ఆఫ్ చేసుకుందామండి. ఈ షుగర్ కూడా మంచిగా కరగాలి రవ్వలో. చూడండి, మనకైతే రవ్వ ఉడికి మనం వేసుకున్న నెయ్యి కూడా పక్కకు వస్తుందో చూడండి. రవ్వ నుంచి విడి వస్తుంది మనకి నెయ్యి కూడా వేసుకున్నది. ఇప్పుడైతే మనం కొద్దిగా ఫుడ్ కలర్ అండి, నా దగ్గర ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ ఉంది, ఇదైతే కొద్దిగా వాటర్లో కలిపేసుకొని వేసుకుంటానండి. ఇది ఆప్షనల్ అండి, ఇది వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ చూడటానికి బాగుంటుందని నేను వేసుకుంటానండి. ఇదైతే వేసుకోకపోయినా పర్వాలేదు హల్వాకి. ఇదైతే మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. మొత్తం రవ్వ మొత్తంకి పట్టేటట్టు కలిపేసుకుందాం అండి. ఈ విధంగా కలిపేటప్పుడు అయితే పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని కలిపేసుకోండి. చూడండి, మనకైతే రెడీ అయిపోయిందండి రవ్వ హల్వా. రవ్వతో చేసిన హల్వా అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో, నోట్లో పెట్టుకుంటూ వెన్నలా కరిగిపోద్ది, అంత బాగుందండి. ఈ విధంగా చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందామండి. ఇవి కూడా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో వేసి చూపిస్తానండి. చూసారా, మనకైతే మంచిగా రెడీ అయింది హల్వా. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాం. చూడండి, చాలా టేస్టీగా ఉండే రవ్వ హల్వా అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసి అయితే పిల్లలకి పెట్టండి, ఇష్టంగా తింటారండి. స్వీట్ అడిగేటప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోండి, చాలా ఈజీ కూడా ఉందండి. చూసారా, స్మూత్గా వచ్చిందండి. మనం నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయి ఈ స్వీట్ అయితే ఈ విధంగా అయితే చేసుకోండి. చూసారా, చాలా బాగుందండి ఈ రవ్వ హల్వా అయితే. ఈ విధంగా అయితే చేసుకోండి ఇంట్లో. ఈ రవ్వ హల్వా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.